జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకుని గుంటూరు నగరంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. అవగాహన ర్యాలీ ప్రచార వాహనాన్ని జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఓటు ప్రాధాన్యత, ఈవీఎంలపై అవగాహన కల్పించారు. కలెక్టర్ మాట్లాడారు.
14వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఈరోజు జిల్లాలో బూత్ స్థాయి నుండి అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మనందరికీ తెలుసు, 1950 జనవరి 25న భారత ఎన్నికల సంఘం ఆవిర్భవించిన తేదీని మనం ఈ నేషనల్ ఓటర్స్ డేగా జరుపుకుంటున్నాం. 2011 నుంచి ప్రతి సంవత్సరం ఈ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, భారతదేశం అన్నది అతి పెద్ద ప్రజాస్వామిక దేశం. ఈ దేశంలో 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులకి అందరికీ కూడా ఓటు హక్కు కల్పించడం జరిగింది. కులాలతో, మతాలతో, వర్గాలతో, లింగ వివక్షలు ఏమీ లేకుండా 18 సంవత్సరాల నుండి భారతీయ పౌరుడైన వారికి ఈ ఓటు హక్కు కల్పించడం జరుగుతుంది. అయితే కొన్ని కారణాల వల్ల కొంతమందికి అవగాహన లేకపోవడం కానీ, కొంతమంది అవగాహన ఉండి కూడా ఇందులో పాల్గొనకపోవడం కానీ ఉండకూడదన్న ఉద్దేశంతో పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం, అవగాహన కల్పించి వారందరినీ కూడా ఈ ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం చేయాలన్నది ప్రధానమైన ఉద్దేశంగా ఈ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. ఈ రోజున కూడా జిల్లాలో ర్యాలీలు, అలానే వెహికల్ ద్వారా ప్రచారాలు ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఒకసారి మనం గమనించినట్లయితే భారత ఎన్నికల సంఘం 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు కల్పించడం కోసం, ఓటు హక్కు కల్పించడం కోసం చాలా సులభతరం చేయడం జరిగింది. ఫస్ట్గా ఓటర్గా నమోదు అవడం అన్నది చాలా సులభతరం. ఇంట్లోనే ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా కూడా వారు ఎన్రోల్ అవ్వచ్చు. అలానే లేదా సంబంధిత బూత్ స్థాయిలో ఉన్నటువంటి బిఎల్ఓని సంప్రదించి కానీ, లేదా ఏఈఆర్ఓని సంప్రదించి కానీ, లేదా ఈఆర్ఓని సంప్రదించి కానీ, ఏ రకంగా అయినా సరే అతి సులభంగా వారు ఓటర్గా నమోదవ్వచ్చు. ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండిన పిల్లలు, 18, 19 సంవత్సరాలు నిండిన యువతి యువకులందరూ కూడా ఇందులో భాగస్వామ్యం కావాలి అన్న ప్రధానమైన ఉద్దేశంతో వారందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ వారి అన్ని కళాశాలల్లోనూ అన్ని చోట్ల రకరకాలైన కార్యక్రమాలు నిర్వహించి వారందరినీ కూడా భాగస్వామ్యులుగా చేస్తున్నాం. ఎందుకంటే యువత ప్రజాస్వామ్యంలో ప్రత్యేకమైనటువంటి పాత్ర ఉంటుంది కాబట్టి ఎవరిని మిస్ కాకూడదన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. అలానే రెండోది, ఈ సంవత్సరం మనకి ఎన్నికల సంవత్సరం. ఈ సంవత్సరంలో లోక్సభకి అలానే రాష్ట్ర అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో ఓటర్గా నమోదైన తర్వాత